Nirlakshyam కార్యక్రమానికి పునః స్వాగతం. నగరంలోని లేదైనా ఎక్కడైనా సరే ఏవైనా సమస్యలుంటే ఆ సమస్యలను అధికారుల లేదా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లడమే ప్రధాన అంశంగా మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం కొనసాగుతుంది. ఎట్టకేలకు నగరపాలక సంస్థ అధికారులు కొంతవరకు నిద్ర లేచారు. షెల్టన్ ఆపోజిట్లో ఉన్న రోడ్డుపై ఆక్రమణలు సుమారు 70% బాగానే తొలగించారు. ఇంకో 30% నాయకుల ఒత్తిడి వల్ల మామూళ్ల వల్ల వదిలేశారు. మరి ప్రజాక్షేమం కోసం ఈ అధికారులందరూ కూడా పనిచేయాలని, పూర్తి స్థాయిలో డ్రైనేజీలపై ఉన్న ఆక్రమణలను తొలగించి ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రజలకు అసౌకర్యం కలగకుండా చూడాలని, దోమల వల్ల ప్రజలు రోగాల బారిన పడకుండా చూడాలని ప్రజలు కోరుకుంటున్నారు. ప్రతి చోట కూడా సుమారుగా ఆ నాయకుడు చెప్పాడు, ఈ నాయకుడు చెప్పాడు అనే వంకతో వీళ్ళ మామూళ్ళు దండుకుంటున్న వైనం పలు విమర్శలకు తావిస్తుంది అంటున్నారు ప్రజలు. దయచేసి గమనించండి. ఒక ముఖ్య మనవి, మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం rajahmundry నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.